నంద్యాల గుడిపాటి గడ్డలో దారుణ హత్య. మనోహర్ అనే యువకుడిని దుర్గాప్రసాద్ అనే వ్యక్తి కొట్టి కత్తితో దాడి చేసి చంపాడు. పోలీస్ స్టేషన్ లో దాడి చేసిన దుర్గాప్రసాద్ లొంగిపోయాడు. పోస్టు మార్టం నిమిత్తం మృతదేహాన్ని నంద్యాల జీజీహెచ్ కు తరలించారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. హత్యకు వివాహేతర సంబంధమా, మరి ఏ ఇతర కారణాలు ఉన్నాయా అనే కోణంలో పోలీసులు దర్యాప్తులు చేస్తున్నారు.
నేను మా పిల్లలు ఇంట్లోనే పనుకున్నాను సార్.
హ్మ్.
ఎవరో అక్కొచ్చి మీ పిల్లోని ఇట్లా కొట్టినారమ్మా కాళ్ళు చేతులు అన్నారు. అంటే ఆదల బాధల పిల్లలను వేసుకొని వచ్చి చూస్తే సారోళ్ళని అడిగితే కాళ్ళకు ఒకటేలేమ్మా కోమాలో ఉన్నాడు అన్నాడు సారోళ్ళు.
హ్మ్. హ్మ్.
సరేలే సార్ అని ఆడ నిలబడి నేను అంతే, నన్ను పైకి కూడా పోనీలే. వాళ్ళ ఇంట్లోనే వేరే వాళ్ళ ఇంట్లో ఉన్నాడన్నా.
హ్మ్.
ఇంకా అదే సార్ నాకు తెలిసినది.
ఎందుకు పోయినాడమ్మా అక్కడికి?
అవన్నీ మనకు తెలియవు సార్, నాకు తెలియదు సార్.
హ్మ్. ఏమైనా తెలిసిన వాళ్ళ బంధువులా వాళ్ళు?
బంధువులు ఏం కాదు సార్, ఎవరో నాకు తెలియదు సార్.
హ్మ్.
పోలీసు వాళ్ళకు వాళ్ళే చెప్తుండ్రి, నాకైతే తెలియదు సార్.
హ్మ్. ఎవరా ఎవరంటమ్మా కొట్టింది?
పులి ఎవరో ప్రసాద్ అంట సార్.
అటాక్ చేసింది? హ్మ్.
ఆ పిల్లోడే కొట్టినానని స్టేషన్కి పోయినాడంట సార్.
హ్మ్.
పోలీస్ స్టేషన్కి నేనే కొట్టినా అని పోయినాడంట సార్.
కారణం ఏమన్నా తెలుసా అమ్మా?
కారణాలు అయితే తెలియదు సార్ నాకు.
హ్మ్.
సార్ నాకు మరిది సార్, వదినేనైతే సార్.
ఏమైతాడమ్మా మీకి?
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. latest news కోసం neti bharath ఛానల్ ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.